ఇవాళ పంచాయతీరాజ్ వ్యవస్థనే నిర్వీర్యం చేసి సర్పంచులను ఉత్సవ విగ్రహాల కింద మార్చేశారు. ఉదాహరణ చెప్పాలంటే, సరే నిధులు ఎట్లా సుమారు 50,000 కోట్ల రూపాయలు తీసేసుకున్నారు. ఇక ఏ పని చేయటానికి ఎటువంటి అవకాశం లేకుండా సర్పంచులు అట్లా ఉత్సవ విగ్రహాలుగా ఉండిపోయారు. ఏమైనా పనులు చేసినా బిల్లులు కావడం లేదు. వీళ్ళు అప్పో సొప్పో చేసి అధిక వడ్డీలకి తీసుకొచ్చి చేసి చివరికి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. అది ఆర్థిక పరిస్థితి. అధికారాలు, నిధులు, విధులు, బాధ్యతలకు వచ్చేపాటికి గ్రామ సచివాలయాల్ని వాలంటీర్లు పెట్టారు. మంచిదే, సచివాలయాలు వాలంటీర్లు పెట్టండి. కానీ ఆ సచివాలయాలు వాలంటీర్లు రాజ్యాంగం ప్రకారం, భారతదేశ రాజ్యాంగంలో 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాల్లో ఆర్టికల్ 243 G 11వ షెడ్యూల్లో 29 అంశాలు ఇవ్వటం జరిగింది మా గ్రామ పంచాయతీలకి. అందులో తాగునీరు కానీ సాగునీరు వరకు, విద్య, వైద్యం, ఆరోగ్యం, స్త్రీ సంక్షేమం, బీసీ సంక్షేమం, ఎస్సీ సంక్షేమం, ఎస్టీ, ఇలా అన్ని 29 శాఖల యొక్క అధికారులు, వాటి యొక్క కార్యక్రమాలు, వాటి యొక్క సిబ్బంది, వాటి యొక్క ప్రణాళికలు, వాటి యొక్క సంక్షేమ కార్యక్రమాలు, వాటి యొక్క డిస్ట్రిబ్యూషన్, ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో, సర్పంచుల ఆధ్వర్యంలో జరగాలి ఆ చట్టం ప్రకారం. అంటే ఈ గ్రామ సచివాలయాలు, గ్రామ వాలంటీర్లు కూడా ఆ చట్టం ప్రకారం పంచాయతీల ఆధీనంలో సర్పంచుల నేతృత్వంలో పనిచేయాలి. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా సర్పంచుల ఆధ్వర్యంలోనే వాలంటీర్లు చేయాలి తప్పితే వాళ్ళు ఒక ప్రత్యేక వేరే సర్వసత్తాక స్వతంత్ర వ్యవస్థలాగా వాళ్ళు వ్యవహరించకూడదు అనేది మేము చెప్పేది. అందుకనే సర్పంచుల్ని గ్రామ సచివాలయాలను తీసుకొచ్చి గ్రామ పంచాయతీల్లో విలీనం చేసి సర్పంచుల ఆధ్వర్యంలో పని చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చింది ఆ నిధులు, ఆ ఇచ్చినటువంటి నిధుల్ని కేంద్ర ప్రభుత్వం మా అకౌంటుల్లో పెడితే మాకు తెలవకుండా రాత్రికి రాత్రి రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బుల్ని దొంగిలించి వేయటం జరిగింది. రాత్రిపూట మన ఇళ్లలో దొంగలు పడి ఎట్లా బీరువాలు పగలగొట్టి డబ్బులు కొట్టేస్తారో అట్లా మా సిఎఫ్ఎంఎస్ పంచాయతీ అకౌంటుల్లోంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆ డబ్బుల్ని రాత్రికి రాత్రి దొంగిలించి వేయటం జరిగింది. కనీసం సర్పంచుల సంతకాలు కానీ, చెక్కులు కానీ, లేకపోతే వాళ్ళ అనుమతి కానీ, గ్రామ సభ తీర్మానం కానీ, గ్రామ పంచాయతీ తీర్మానం కానీ లేకుండా ఈ రకంగా దోచివేయటం జరిగింది. దానికి నిరసనగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయటం జరుగుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, ఎన్టీ రామారావు గారిని, చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు చాలామందిని చూసాం. ఏమన్నా సమస్య ఉందంటే పిలిచి మాట్లాడి, సరే వాళ్ళు చేయగలిగేదేదో చేసేవాళ్ళు, ఇంత మట్టుకు చేస్తామా, మిగతా చేయలేము, సర్దుకోండి, అడ్జస్ట్ అవ్వండి అని ఏదో ఒకటి చెప్పేవాళ్ళు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూ అడిగితే ఎవరు, లేకపోతే ఆందోళనలు, ఉద్యమాలు, పోరాటాలు చేసినా స్పందించరు. ఆయన గోలేదు, ఆయనది ఆ నవరత్నాలు ఇస్తున్నాను ప్రజలకి చాలు, వాళ్ళు పచ్చగా సంతోషంగా ఆనందంగా ఉండాలనుకుంటాడు. ఆ నవరత్నాల్లో 3 రత్నాలు మాయే. మా పంచాయతీలు, మా గ్రామీణ ప్రజలకి కేంద్రం ఇచ్చినటువంటి నిధుల్ని దొంగిలించి మా డబ్బులు తీసుకెళ్ళి తన పేరుతో నవరత్నాలని తన బొమ్మ పెట్టుకుని ఇచ్చుకుంటున్నాడు ఆయన. దీన్ని అందుకనే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నవరత్నాలు ఇస్తే సరిపోదు ప్రజలకి, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. వాళ్ళకి కనీస మౌలికమైన ప్రాథమిక సౌకర్యాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజ్, శానిటేషన్, లైటింగ్ ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేస్తేనే ప్రజలు సంతోషిస్తారు. వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, వాళ్ళు పండించినటువంటి పంటకి వాళ్ళకి గిట్టుబాటు ధరను తీసుకుని రావాలి. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేయకుండా నవరత్నాలతోనే ఈ ప్రపంచం నడిచిపోద్దంటే కష్టం, నష్టం. అందుకనే దీని యొక్క ఫలితాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చూపెట్టాలని, వైఎస్ఆర్సీపీని ఓడించితేనే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, జగన్మోహన్ రెడ్డిని ఓడించితేనే గ్రామీణ ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించితేనే మా గ్రామీణ ప్రజలకి ఈ రాష్ట్రంలో ఉన్న 12,918 గ్రామాలకి న్యాయం జరుగుతుందని చెప్పి, అందుకనే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని మా సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ ఛాంబర్లో పిలుపునివ్వటం జరుగుతుంది.